జనరల్గా ఒక రాజకీయ పార్టీ అనేది మనుగడలో ఉండాలన్నా, అధికారంలోకి రావాలన్నా ఆ పార్టీలో ఉండే వాళ్ళు మాట్లాడే మాటలు చూసారా, అవే అత్యంత కీలకం. సరే, అవి అబద్ధాలా నిజాల పక్కన పెడదాం.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఆ మాట్లాడే మాటలు జనానికి వినసొంపుగా ఉండాలి. బా, రేపు అధికారానికి వస్తే వీళ్ళు సూపర్ ఉండిద్దిరా అనిపించాలి. అంతేగాని ఓడిపోయారా ఎదవలు, ఇంకా వీళ్ళు మారట్లేదురా తూ అని ఊసేటట్టు ఉండకూడదు. ఇది అంత ఎందుకు చెప్తున్నాను, ఓ పక్క అంబటి, మరో పక్క పేర్నినాని, వీళ్ళిద్దరు చాలబ్బా వైసీపీని మరలా మరలా పాతాళానికి తొక్కటానికి, కూటమి ప్రభుత్వం మరో 20 ఏళ్ళు అధికారంలో ఉండటానికి. ఆ తర్వాత వైసీపీ ఉండదు. మహా అయితే జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తారు, లేదా జనసేన ఒంటరిగా పోటీ చేస్తుంది, టీడీపీ ఒంటరిగా పోటీ చేస్తుంది, అంతే. So what I'm saying is, ఈరోజు అంబటి అండ్ పేర్ని వీళ్ళిద్దరు ఏం మాట్లాడారో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఆ తర్వాత మీలో ఎవరైనా మొన్న జగన్కు ఓట్లేసిన 39% మంది జనాభాలో లేదా ఓటర్లో మీలో ఎవరైనా ఒకళ్ళు ఉన్నా ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఇది రాంగా రైటా మీరే చెప్పండి. ఇప్పుడు అమరావతి ఢిల్లీ కన్నా పెద్దగా ఎందుకయ్యా? సింగపూర్ లాంటి రాజధాని మనకెందుకయ్యా? ఏంది లండన్ యూకేకు ఉన్నట్టు లండన్ మనకెందుకు అంత పెద్దదే? ఏంది మనం ఏమన్నా పెద్ద తోపులమా? ఏ మనకంత సీన్ ఉందా? ఎందుకు మనకి చిన్న కట్టుకుంటూ పోయేదానికి? ఇలా ఒక రాష్ట్రానికి చెందిన వ్యక్తి మాట్లాడితేనే చెప్పించి కొడతారు మీరు. అట్లాంటిది ఒక ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రధాన ప్రతిపక్షం వాళ్ళే వైసీపీ వాళ్ళు. అందులో మాజీ మంత్రి వచ్చిన అంబటి రాంబాబు మాట్లాడాడు స్వామి. ఆయన కూతురు ఎక్కడ ఉన్నారండి? అబ్రాడ్లో, అమెరికా. ఎందుకు? Developed nation and developed cities కాబట్టి. వాళ్ళేమో బాగా చదువుకొని ఏరే దేశాలలో ఉండొచ్చు, అంత పెద్ద పెద్ద నగరాలలో ఉండొచ్చు. ఏపీలో ఉన్నటువంటి పిల్లలు విదేశాలకు వలస వెళ్లకుండా, ఇండియాలో ఉన్న మిగతా నగరాలకు పోకుండా అమరావతి లాంటి ఒక పెద్ద నగరంలో, పెద్ద నగరం రేపు అయితే ఆటో ఇక్కడే కదా ఉద్యోగాలు తీసుకుంటూ ఉంటారు. అట్లాంటిది ఏమంటాడండి అంబటి అసలు, ఏయ్ మనకెందుకు అది, మనకంత సీన్ ఉందా? అంత సీన్ లేదు మనకి. ఇది వాళ్ళ బతుకు జీవితాంతం. ఇక వైసీపీని ఛీ తూ అనటం తప్ప ఏమాత్రం వావ్ అన్నారంటే ఇక అయిపోయినట్టే, జాగ్రత్త. ఇంకేమంటాడండి అమ్మటే, మొన్న మాకు అసెంబ్లీ అంటూ ఏపీలో ఉన్నటువంటి పిల్లలను తీసుకువచ్చి వారి చేత చక్కగా అసలు స్పీకర్ ఎలా ఉంటాడు, తర్వాత ప్రతిపక్ష నేత, అంటారు మెయిన్ సభలో లీడర్, అధికార పక్షానికి సంబంధించి సీఎం, తర్వాత వచ్చేసి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎలా ఏంటని చెప్పేసి అద్భుతంగా అసలు వాళ్ళు నిర్వహించేది మాకు అసెంబ్లీ అయినా మెయిన్ అసెంబ్లీ కూడా అంత గొప్పగా ఉండదండి. అట్లాంటి దాన్ని కూడా అంబటి ప్రెస్ ముందు ఓవర్ యాక్షన్ చేస్తూ ఏం మనిషి అండి ఆ లోకేష్, ఏంటండి అసలు వాళ్ళు ఏంటి మాకు అసెంబ్లీ అని చెప్పేసి అసెంబ్లీలో పెడతారా, ఏమన్నారు అసలు వాళ్ళు, ప్రజాప్రతినిధులు అంటే ఎవరో తెలుసా వాళ్ళకి అని అంటే ఎదురున్న రిపోర్టర్ వచ్చి, సార్ మాకు అసెంబ్లీ పెట్టింది మెయిన్ అసెంబ్లీలో కాదు సార్, పక్కన సార్ సెట్ వేసి వేరే పెట్టారు. ఓ సెట్ వేసి పెట్టారా, ఓకే అట్లా నేను క్షమించేస్తున్నా వదిలేస్తున్నా. నిన్ను జనాలు ఎక్కడ వదిలేరు స్వామి, ఏం మాట్లాడుతాం ఏంటంటే జనాలు వస్తుంది. అక్కడ కూడా అదే పరువు పోయా. ఏదో మాట్లాడుతూ వస్తారు, జనాల చేత దరువు వేయించుకొని పోతూ ఉంటారు. ఇది వాళ్ళ బతుకు. ఇప్పుడు పేర్ని నాని ఏమండి, ఈ పేర్ని నాని అనే వ్యక్తికి పవన్ కళ్యాణ్ ఫస్ట్ డే రోజు సినిమా చూడటానికి జనాలు ఎలా వస్తారండో తెలీదా? ఫస్ట్ డే రోజు పవన్ కళ్యాణ్ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ ఒక నార్మల్ హీరోకి సూపర్ డూపర్ హిట్ అయితే వచ్చే కలెక్షన్స్ అంత ఉండదు, అది తెలుసా పోనీ? అసలు ఏం అర్థమవుతుంది పేరు నానికి? పవన్ కళ్యాణ్ సినిమా అంట మధ్యాహ్నానికి అసలు ఎత్తేస్తారంట, మధ్యాహ్నానికి చూసేవాడు ఎవడు ఉండడంట. పవన్ కళ్యాణ్ సినిమా కొనుక్కున్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబిటర్ అంటే రోడ్డును పడ్డారంట. అండ్ పవన్ కళ్యాణ్తో సినిమా తీసిన నిర్మాతలు అంట జేసీ లగ్గొట్టే సెటిల్లో రెండో తెలియదంట. మొన్న ఓజీ సినిమా హీరో, ఓజీ సినిమాకు సంబంధించి నెలకొల్పిన రికార్డులు ఏంటి? ఆ సినిమా ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో లాభాలు రాలా? థియేటర్లు ఎవరైతే బొమ్మ ఆడిచ్చారో లాభాలు రాలేదా? సరే నోటికి వచ్చిందన్నమాట అనేస్తారు. ఇంకేమంటాడు, పిచ్చోళ్ళ ఉన్నాడు ఆ సినిమాటోగ్రఫీ మంత్రి, ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంట, ఆయన పిచ్చోడు అంట. ఎందుకంట పవన్ కళ్యాణ్ సినిమాలు మీరు బ్యాన్ చేస్తానంటారేంటి? మీరెందుకు అంత శ్రమ? పవన్ కళ్యాణ్ సినిమాలు ఏం బాగుంటాయి అని ఎబ్బే మధ్యాహ్నానికి తీసేస్తారు అవి అని అంటాడు ఈ పేరు నాని. ఇదే పేరు నాని 2019-24 మధ్య కాపులు ముఖ్యమంత్రులు కావాలని చెప్పేసి కొంతమంది మాట్లాడితే ఎవరన్నారే మా కాపులో ముఖ్యమంత్రి అయ్యేంత సీను ఎవరికి లేదు, జగన్ మా ముఖ్యమంత్రి అన్నటువంటి వ్యక్తిత్వం కాపు కులాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడుకున్నాడు. అటువంటి అతను ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడతాడండి? దిష్టి తెలియని పవన్ కళ్యాణ్ అంటాడా? చేతబళ్ళు బాణమతులు ఏంటి, ఏ కాలంలో ఉన్నాడా ఈయన? నువ్వు నిజంగానే కోనసీమలో కొబ్బరి రైతులు మేల్చాలనుకుంటే ఆ రకంగా తలలో వడిలిపోయినప్పుడు మొండాలి కనిపిస్తూ ఉన్నప్పుడు ఎందుకైంది అంటూ నువ్వు శాశ్వత పరిశోధన చేపించు. అంతేగాని దిష్టి తేలింది, చేతబడి చేశారు, ఏంది నీకు అవసరం ఇవన్నీ? ఎవరు దిష్టి పెడతారు ఏంది అసలు? ఏం మాట్లాడుతున్నాడు అసలు ఈ మనిషి పేరు నాని? ఒలల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్పటి వరకు బాగున్నటువంటి వ్యక్తి అకస్మాత్తుగా అప్పుల పాలైతానో కష్టాలు ఊబిలోకి నెడతానో నిన్నటి వరకు అద్భుతంగా ఉన్నాడు రా పాపం, ఏమైందో ఏంటో, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, నరదిష్టి తగిలితే నా ప్రాణం పగులుతాయి అంటారు కదా, పాపం అలా ఏదో అయిందిరా అతనికి. ఎలాగైతే ఎవరైనా మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ కూడా అదే కదా అన్నాడు, అది తప్పు అంట. అండ్ ఈ సినిమాలు పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడవంట, మధ్యాహ్నంగా తీసేస్తారంట.
మరలా చెప్తే గుర్తుంచుకోండి, కాపుల నుంచి ఒక్క ఓటు కూడా వైసీపీ పడకుండా పేర్ని నాని చేస్తాడు. అండ్ రిమైనింగ్ సామాజిక వర్గాల నుంచి ఒక్క ఓటు కూడా పడకుండా ఈ అంబట్లు అంటూ చేస్తారు. ఓవరాల్గా మరలా చెప్తున్నా, 2023లోనే ఈ జర్నలిస్ట్ శివప్రసాద్ ఈ క్యాట్ ఎస్పీ ఈ Kavyas Media లోనే చెప్పాడు. నా క్యాట్ ఎస్పీ ఛానల్ కూడా నేను చెప్పాను ఏమని, 2024 అసెంబ్లీ ఎన్నికలలో ఫస్ట్ ప్లేస్లో గెలిచి టీడీపీ ఉంటుంది, సెకండ్ ప్లేస్లో జనసేన ఉంటుంది, థర్డ్ ప్లేస్లో వైసీపీ ఉంటుంది. బట్ వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాదని కూడా చెప్పాను నేను. అవునా కదా, క్రాస్ చెక్ చేసుకుని ఈరోజు చెప్తున్నా. ఇప్పుడు ఈ వైసీపీకి సంబంధించిన సిచ్యువేషన్ ఎలాగైతే ఉందో ఇలానే కనుక ఉంటే మాత్రం ఇప్పుడున్న 11 సీట్లలో ఒక సీటు కూడా రాదు. మేబీ సింగిల్ డిజిట్ ఏదైనా రావచ్చు ఎవరో మంచోడు గెలిచి, బట్ దారుణ దారుణంగా ఓడిపోతారు. ఒకవేళ మారుతూ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మధ్య కానీ అధికారంలో ఉన్నప్పుడు కొబ్బరికాయ కొడతాను కూడా నడుము వంగల. మొన్న ఎయిర్పోర్ట్లో ఎవరో పిల్లలు హాయ్ చెప్తూ మరి ఆ పిల్ల చెప్పు ఇడిచిందో ఎవరైనా పెద్దలు చెప్పు అక్కడ వేసారో ఆ స్క్రిప్ట్లో బాగా మనకు తెలీదు. వచ్చి మరి అసలు నిజంగా ఆ చెప్పే వచ్చి మరి కిందకు వంగి ఆ చెప్పు తీసి వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు. అధికారం పోతే చెప్పు తీయడానికి కూడా వంగుతాడు, అధికారం లేనప్పుడు శుభముహూర్తానికి కొబ్బరి కొడతాను కూడా వంగడు అనమాట. సో ఆయన కథలు ఆయనవి, వీళ్ళు మాత్రం మారట్లే. ఆయన కూడా మారాడంటే అబ్బో బోల్డ్ కథ ఉందిలే కదా అంతా. కానీ వీళ్ళు నెమ్మది నెమ్మదిగా మారాము అన్న వేలో జనానికి కనిపించినా నిజంగా మారకపోతే జనానికి అర్థమైంది కాబట్టి 11 సీట్లు ఇప్పుడు ఇచ్చారు, రేపు అది కూడా రాదు. మరలా చెప్తున్నా, ఇప్పుడున్నటువంటి వైసీపీ నోర్లు పద్ధతిగా మారితే కనీసం తర్వాత గుర్తింపు వచ్చే విధంగా పార్టీ బతికిద్ది, లేదా అడ్డదిడ్డంగా ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. అటు అంబటి ఇటు పేర్నివీళ్ళిద్దరు చాలు కాపుల్లో నుంచి ఒక్క ఓటు కూడా వైసీపీ పడకుండా చేయటానికి. అండ్ సమాజంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు సైతం వీళ్ళని చూసి వీళ్ళు మారర్రా, వీళ్ళు బతికించరని అనుకోవటానికి.